హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ మంచి స్వీట్ రెసిపీ, ప్రతి ఒక్కరు ఇష్టపడే రెసిపీ ఏంటనుకుంటున్నారు? హల్వా రెసిపీ. హల్వా అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. హల్వా రెసిపీని మనం ఇంట్లోనే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్ అండ్ క్విక్గా చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు కార్న్ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండి తీసుకోవాలండి. మొక్కజొన్న పిండిని వేరే బౌల్లోకి తీసుకొని అందులో కొంచెం తగినంత వాటర్ యాడ్ చేసుకొని, అంటే ఒక హాఫ్ కప్పు అంత వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా వాటర్ యాడ్ చేసుకొని స్మూత్గా కలుపుకోవాలి. చూడండి, ఇది వాటర్ యాడ్ చేయగానే బిసిపోయినట్టు అయిపోతుంది కదా కార్న్ఫ్లోర్. స్మూత్గా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఒక కప్పు మనం ఏదైతే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పు అంత షుగర్ తీసుకున్నాను. షుగర్ మీకు కొంచెం స్వీట్నెస్ ఇష్టపడే వాళ్ళైతే ఇంకో హాఫ్ కప్ యాడ్ చేసుకోండి. నేనైతే కప్ యాడ్ చేసుకున్నాను. కప్పు పంచదారకి హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదార మిశ్రమం అంతా కూడా బాగా కరగాలి. చిన్న మంట మీదే పంచదారను కరగనిచ్చుకోవాలి. పాకు రావాల్సిన పని లేదండి, జస్ట్ పంచదార కరిగితే సరిపోతుంది. చూడండి, ఇట్లా చిన్న మంట పెట్టుకొని మనం గరిటతో కలుపుతూ ఉన్నామనుకోండి, పంచదార అనేది త్వరగా మెల్ట్ అయిపోయి త్వరగా కరిగిపోతుంది. ఇలా లోపల బబుల్స్ వస్తున్నాయంటే పంచదార మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. కార్న్ఫ్లోర్తో ఇట్లా హల్వా చేసుకోవడం ఇంట్లోనే చాలా తేలిగ్గా, సింపుల్గా, ముఖ్యంగా హెల్దీ రెసిపీ అండి. అప్పటికప్పుడు క్విక్గా చేసుకోవచ్చు. చుట్టాలు ఎవరైనా వచ్చినా కూడా మనకి గెస్టులకి టక్మాని మంచి స్వీట్ రెసిపీ అనేది చేసుకోవచ్చు. ఇలా కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత చిన్న మంట మీదే కదుపుతూ ఉండాలండి. మినిమం ఫైవ్ మినిట్స్ వరకు ఇలా కదుపుతూనే ఉండాలి. ఇప్పుడు కొంచెం చిక్కబడ్డ తర్వాత ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి మిశ్రమం అంతా కూడా మెల్ట్ అయిపోయి మొత్తం కరిగిపోతుంది. చూడండి, ఇట్లా కలుపుతూనే ఉండాలి నాన్ స్టాప్గా. ఈ స్వీట్ రెసిపీ చేయడానికి మినిమం ట్వెల్వ్ మినిట్స్ పట్టిందండి నాకైతే. చూసారు కదా, మొత్తం అంతా కూడా దగ్గర పడిపోతుంది. ఇట్లా దగ్గర పడుతుంది అనంగా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను కొంచెమే యాడ్ చేశాను. థిక్గా యాడ్ చేశాను అనుకోండి రెడ్డిష్ వస్తుంది, కానీ కలర్ ఎక్కువ వాడకూడదు కదా, అందుకే కొంచెం పేరుకి యాడ్ చేశాను. అది ఆరెంజ్ కలర్లో వచ్చింది. మీకు ఇంకా రెడ్ కలర్లోనే ఉండాలి కదా హల్వా అనుకుంటే ఇంకొంచెం థిక్గా రెడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మెల్ట్ అయ్యాక ఇంకో స్పూను నెయ్యి యాడ్ చేసుకోవాలి. చూసారుగా, నెయ్యి అంతా కరిగిపోయి హల్వా మిశ్రమం అంతా కూడా బాగా దగ్గర పడిపోతుంది. ఇట్లా నెయ్యి అంతా కూడా బబుల్స్ వచ్చేసి నెయ్యి పక్కకు వచ్చేసింది చూసారా. మొత్తం పీల్చుకునేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో గుమ్మడి గింజలు కానీ జీడిపప్పు పలుకులు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను గుమ్మడి గింజలు యాడ్ చేశాను. అలాగే ఒక స్పూను జీడిపప్పు పలుకుల్ని కూడా యాడ్ చేసుకున్నాను. మొత్తం అంతా కూడా ఉడకాలి కదండి. చిన్న మంట మీదే బాగా కలుపుతూ ఉండాలి. పప్పులన్నీ కూడా ఈ హల్వా మిశ్రమంలో ఫ్లేవర్స్ పీల్చుకునేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇట్లా ప్రెస్ చేసుకుంటూ కలుపుకున్నాం అనుకోండి, పచ్చిదనం లేకుండా వాసన అది రాకుండా ఉంటుంది. పప్పులన్నీ కూడా లోపల వరకు బాగా ఉడుకుతాయి.
చూసారు కదా, మొత్తం అంతా కూడా బాగా దగ్గరికి అయిపోయి పెనాన్ని అంటుకోకుండా పైకి వచ్చేస్తుంది అన్నప్పుడు అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఇలా మనం చేతికి టచ్ చేసుకున్నాం అనుకోండి, బాల్ కింద వచ్చేస్తుంది కదా, ఈ కన్సిస్టెన్సీ రావాలి. హల్వా మనకి నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయిందండి. అయిపోయాక మనం స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు జస్ట్ దీంట్లో ముఖ్యంగా యాడ్ చేయాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేటప్పటికి నిమ్మకాయ రసం అనేది యాడ్ చేసుకోవాలండి. అది కూడా ఎక్కువ యాడ్ చేయకూడదు, ఒక హాఫ్ బద్దలో కొంచెం ఒక ఇంచ్ అంతా నిమ్మరసం తీసుకోవాలి. చూడండి, ఇట్లా హాఫ్ స్పూను నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవడం వల్ల హల్వా అనేది చల్లారిన తర్వాత కూడా గట్టిగా అవ్వకుండా స్మూత్గా మనం వేడి మీద ఎలా తింటామో సేమ్ అట్లానే ఎప్పుడు తిన్నా కూడా ఉంటుంది. ఈ halwa recipe four five days వరకు అలానే ఉంటుందండి. చాలా టేస్టీ అండ్ సింపుల్గా మనం చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు హల్వా మొత్తం బాగా కలుపుకోవాలి. హల్వా అంతా కూడా రెడీ అయిపోయింది. ఇంక మనం ఇంకా బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని స్టీల్ గిన్నెకి జస్ట్ లేదా ప్లేట్కి కానీ కాస్త నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని హల్వాని కొంచెం చల్లారి అంటే గోరువెచ్చగా అవుతుందనంగా తీసి ఇట్లా బౌల్లో మనం ట్యాప్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. వేడివేడిగా అయినా సరే వేసేయచ్చు, కానీ అది కొంచెం జ్యూసీగా ఉంటుంది కదా, అందుకు నేను కొంచెం ఒక టెన్ పర్సెంట్ చల్లారాక ఇట్లా వేసుకొని చేత్తో టచ్ చేసుకున్నాను. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాం అనుకోండి, పూర్తిగా చల్లారిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం వేరే బౌల్లోకి తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. ప్లేట్కి ఎడ్జెస్ అంతా కూడా చాకుతో జస్ట్ ఇట్లా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ప్లేట్ మీద దీన్ని మనం హల్వాని బార్లించుకొని టర్న్ చేసుకోవాలి. హల్వా అంతా కూడా ఊడిపోయి ప్లేట్లోకి వచ్చేస్తుంది. చూడండి, రెడీ అయిపోయింది. ఇంకేంటి ఆలస్యం, రండి మరి తినేద్దాము. కట్ చేసుకొని మా అమ్మాయి అయితే హల్వా స్టార్టింగ్ నుంచి ఎప్పుడు అవుతుందా అని కూర్చుంది నా పక్కన. వీడియో చూపించే వరకు ఆగమ్మ ఆగమ్మ అని ఆపుకుంటూ వచ్చాను. అంత టేస్టీగా పిల్లలు ఎగబడి తింటారండి ఈ స్వీట్ అనేది చేసామంటే. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. చూసారా ఎంత స్పాంజీగా వచ్చిందో హల్వా రెసిపీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా నచ్చిందో ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇలా పీసెస్ కింద కట్ చేసుకున్నాక పైన కొంచెం పిస్తాతో డె డెకరేట్ చేసుకున్నాను. చూసారుగా హల్వా అనేది ఎలా కుదిరిందో. మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి టప్ టప్ అని వెళ్ళిపోతాయి, అంత స్పీడ్గా కూడా తినేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా మంచి స్వీట్ రెసిపీ ట్రై చేయండి. మీకు వచ్చిన కామెంట్స్ తెలియజేయండి. Thank you friends, thank you for watching. Like చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి.